సమాజం అభివృద్ధి వైపు దూసుకుపోతున్న కొన్ని ప్రాంతాల్లో ఇంకా మూఢనమ్మకాలు రాజ్యమేలుతున్నాయి. చేతబడి, క్షుద్ర పూజల పేరుతో పలు ప్రాంతాల్లో అమాయకుల ప్రాణాలు తీస్తున్నారు. అనారోగ్యంతో ఉన్న తల్లిని ఆసుపత్రికి తీసుకువెళ్లకుండా భూత వైద్యుడి దగ్గరికి తీసుకెళ్లాడో కొడుకు. కొడుకు నిర్వాహకంతో ఆ తల్లి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి.
తాజాగా బీహార్లో చేతబడి చేస్తున్నారనే అనుమానంతో ఓ కుటుంబంలోని ఐదుగురిని గ్రామస్తులు సజీవ దహనం చేశారు. అదేవిధంగా కర్ణాటకలో దెయ్యం పట్టిందని ఓ మహిళను కొట్టి చంపారు. వివరాల్లోకి వెళితే కర్ణాటక రాష్ట్రం శివమొగ్గ జిల్లాకు చెందిన యాభై ఐదేళ్ల మహిళ గీతమ్మ గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతోంది. దాంతో ఆమె కుమారుడు ఆమెను భూత వైద్యం చేసే దంపతుల దగ్గరకు తీసుకెళ్లాడు. వాళ్లు దెయ్యాన్ని వదిలించే పేరుతో సోమవారం రాత్రి తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు నాలుగు గంటల పాటు చిత్రవధ చేశారు. చేతులతో కర్రలతో తీవ్రంగా కొట్టారు. దాంతో ఆమె దెబ్బలకు తాళలేక ప్రాణాలు కోల్పోయింది. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మృతురాలి కుమారుడిని, భూత వైద్యం చేసిన దంపతులను అరెస్ట్ చేశారు.